మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. విజయవాడను వరద ముంచెత్తింది. గతంలో ఎప్పుడూ చూడని వరద విజయవాడ చూసింది. విజయవాడలో చాలా కాలనీలు జల దిగ్బంధంలో చిక్కున్నాయి. ప్రకాశం బ్యారేజీకి పదకొండు లక్షల నలభై వేల పైచిలుకు క్యూసెక్కుల వరద వచ్చిందంటే ఏ స్థాయిలో ఈ వరద ప్రవాహం కొనసాగిందో అంచనా వేయచ్చు. గత నూట ఇరవై సంవత్సరాల్లో ఎప్పుడూ లేనంత వరద వచ్చింది. అయితే ఈ వరదలో కూడా రాజకీయం చేసినటువంటి దుస్థితి విజయవాడలో కనిపించింది. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ కనిపించలేదు. జనసేన అధినేత deputy cm pawan kalyan ఎక్కడా అంటూ కొంతమంది వైసీపీ నాయకులు ప్రశ్నించారు. సోషల్ మీడియాలో విపరీతంగా పవన్ కళ్యాణ్ గారిని ట్రోల్ చేస్తూ ఆయన ఇరవై ఒకటికి ఇరవై ఒకటి సీట్లు గెలిపించారు ప్రజలు, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇచ్చారు, ఆయన ఇప్పుడు దుప్పటి కప్పుకుని ఇంట్లో పడుకున్నాడు అని చెప్పి విపరీతంగా ఆయన మీద ట్రోల్స్ చేసిన పరిస్థితి ఉంది. దానికి క్లారిటీ ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. ఏం చెప్పారు? ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, వరద బాధితుల కోసం సీఎం రిలీఫ్ ఫండ్కి ఒక కోటి రూపాయలు, తన సొంత డబ్బు కోటి రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చారు. ఇచ్చి ఆయన పర్యవేక్షిస్తున్నారు క్షేత్రస్థాయిలో ఆయా శాఖలకు సంబంధించిన వాళ్ళు, అలాగే జన సైనికులు వాళ్ళు సహాయ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. యాక్చువల్గా అధికారులు కూడా పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడారు. మీరు కనుక బయటకు వెళ్తే గుంపులు గుంపులుగా జనం వచ్చేస్తారు, అసలు ఆ సహాయ కార్యక్రమాలకి చేయకపోగా మళ్ళీ ఆటంకం కలిగే పరిస్థితి కూడా ఉంటుంది సార్, ఎందుకంటే చాలా సీరియస్ సిచ్యువేషన్స్ చాలా కాలనీస్లో ఉన్నాయి, మీరు రాకపోవటం మంచిది. సో మీ వాళ్ళు ఎలాగూ సహాయ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు, అధికార యంత్రాంగం పనిచేస్తుంది, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రే అనక పగలనక ఆయన కష్టపడుతూ ఉన్నారు. ఒకవేళ మీరు బయటకు వస్తే కనుక విజయవాడ నుంచే కాకుండా బయట ప్రాంతాల నుంచి కూడా జనం విపరీతంగా వస్తారు కాబట్టి అది కార్యక్రమాలకు ఇక్కడ చేసే రెస్క్యూకి కొంత ఇబ్బంది ఏర్పడే పరిస్థితి ఉంటుంది అని చెప్తే కరెక్టే కదా, గతంలో కూడా ఇలాంటి అనుభవం మనకు ఉంది కదా, మనకు రోడ్డు మీద నడుచుకుంటూ పోతున్నప్పుడు లేకపోతే ఎక్కడైనా పర్యటన చేసినప్పుడు విపరీతంగా జనం వచ్చేవాళ్ళు, ఆయన కారు దిగలేని పరిస్థితి కూడా చాలా సందర్భాల్లో కనిపించింది. ఇది మిగతా అధికార యంత్రాంగానికి, సహాయ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసే ఎన్డీఆర్ఎఫ్ బృందాలకి, ఎస్డీఆర్ఎఫ్ బృందాలకి, అక్కడ రెస్క్యూ చేసే స్థానికంగా అధికారులకి ఎలాంటి ఇబ్బంది కలగకూడదన్న ఉద్దేశంతో అధికారులు చెప్పారు కాబట్టి ఆయన వెళ్ళలేదు. ఎక్కడ ఆటంకం కలగకూడదు, మనం ఉన్నా లేకపోయినా పని మాత్రం సజావుగా జరగాలి, ఎక్కడ బాధితులకు ఇబ్బంది కలగకూడదన్న సదుద్దేశంతో ఆయన ఆ నిర్ణయాన్ని విరమించుకున్నారు. దాన్ని విపరీతంగా ట్రోల్ చేస్తూ కొంతమంది సైకోలు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఆయన పడుకున్నాడు, ఆయన రావట్లేదు, గెలిచాక జనం కూడా పట్టించుకోవట్లేదు, ఇలాంటి కామెంట్లు పెడుతూ ఆయన తెగ ట్రోల్ చేసిన పరిస్థితి ఉంది. ఒకవైపు జన సైనికులు చేస్తున్నారు, అందరూ తెలుగుదేశం పార్టీలో ఉన్న స్థానిక నాయకులు, మంత్రులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా తమ తమ పనులు చేస్తున్నారు. అక్కడ క్షేత్రస్థాయిలో బాధితులకి ఆహార పొట్లాలు అందిస్తున్నారు, పాలిస్తున్నారు, పునరావాస శిబిరాలకు తరలిస్తున్నారు. ఇంకెవరైనా చిక్కుకుంటే బోట్లు తీసుకెళ్ళి అక్కడ వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలిస్తూ ఉన్నారు. ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. నారా లోకేష్ గారు, pawan kalyan గారు ఒకవైపు కమాండ్ కంట్రోల్ నుంచి, వాళ్ళ పార్టీ ఆఫీసుల్లో నుంచి, వాళ్ళ క్యాంప్ ఆఫీసుల్లో నుంచి చేయాల్సిందంతా చేస్తున్నారు. కానీ అసలు వాళ్ళు చేయకపోగా వైసీపీ నాయకులు వాళ్ళు ఎలాంటి కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయకపోగా, ఒక్క రూపాయి కూడా బాధితులకు ఇవ్వకపోగా ఇలాంటి దుష్ప్రచారం చేస్తున్న పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, ఆయన ఏమంటారు వచ్చి బుడమేరుకు గేట్లు తెరవటం వల్ల chandrababu నాయుడు గారి నివాసానికి నీళ్లు రాకుండా ఉండటం కోసం అక్కడ గేట్లు, బుడమేరులో గేట్లు తెరిచేశారంటే అక్కడి నుంచి వాటర్ వచ్చేసినట్టు. బుడమేరు ఎక్కడుంది? తర్వాత జగన్ chandrababu నాయుడు గారి నివాసం ఎక్కడుంది? జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడతారండి? కనీసం అవగాహన లేకుండా ఆయన మాట్లాడిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం దీని మీద విపరీతంగా ట్రోల్స్ జరుగుతున్నాయి. ఆయనకి సబ్జెక్ట్ లేదు. ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది బుడమేరుకి గేట్లు ఎత్తేయడం వల్ల అంట. యాక్చువల్గా బుడమేరు పొంగి ప్రవహించింది, అది వాస్తవమే. కానీ దాని నుంచి వాటర్ మళ్ళించారంటాం ఎంత పచ్చి అబద్ధం, ఎంత అసత్యం మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బుడమేరు లాంటి కాలువల్ని, అలాంటి వాగుల్ని సరిగ్గా పట్టించుకోకపోవటం వల్లే ఇలాంటి దుస్థితి వచ్చిందని చెప్పి రిపోర్ట్స్ కనిపిస్తున్నాయి. మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీటిపారుదల శాఖను కనీసం పట్టించుకోలేదు. మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ సరైన కాలువల పూడిక తీతలు చేయకపోవటం వల్ల, అక్కడ ఆ కాలువ ప్రవహించే మార్గంలో సరైన చర్యలు తీసుకోకపోవటం వల్లే కదా ఇలాంటి ఉపద్రవాలు వస్తున్నాయి. విజయవాడ మునిగిపోవటానికి మీరు కారణం. ఎస్, ఇప్పుడు అధికార యంత్రాంగం కూడా దాన్నే వాళ్ళ రిపోర్ట్స్ అవే చెప్తూ ఉన్నాయి. మీరు సహాయం చేయలేదు, కనీసం ఒక్క రూపాయి ఇచ్చారండి జగన్మోహన్ రెడ్డి గారు? మీరు ఒక్క రూపాయి ఇచ్చారా? అక్కడికి వచ్చి సెల్ఫీ వీడియో కెమె పిక్కులు తీసుకుంటున్నారు, సెల్ఫీ వీడియోలు తీసుకుంటున్నారు, తర్వాత డ్రోన్ కెమెరాలు పెట్టి వీడియోలు తీసుకుంటున్నారు. ఇది chandrababu చేతగానితనం వల్ల అని చెప్పి మీరు విమర్శలు చేస్తూ ఉన్నారు. రాజకీయం చేయడానికి మీరు వచ్చారు, ఐదు నిమిషాలు షో చేసి వెళ్ళిపోయారండి జగన్మోహన్ రెడ్డి గారు. బాధితుల పక్షాన్ని నిలబడదాం, అవసరమైతే వాళ్ళకి సాయం చేద్దాం, పార్టీ కార్యకర్తలకు చెప్దాం, వైసీపీ కార్యకర్తలకు చెప్పి వెళ్ళండి, మీరు ఆ బాధిత కాలనీస్లోకి వెళ్ళండి, ప్రజలు నిత్యావసరాలకి, పాలకి, వాటర్కి ఇబ్బంది పడుతూ ఉన్నారు, మీరు కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయండి అని ఒక్క పిలిపిచ్చాడండి. రావటం, ఐదు నిమిషాలు షో చేయటం, ఒక విమర్శ చేయటం, ఈ వరద మీద బురద రాజకీయం చేయడం తప్ప వేరేదేం కనిపించట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు తన తీరు ఇప్పటికైనా మార్చుకుంటే బాగుంటుందని చెప్పి తెలుస్తోంది. pawan kalyan గారు ఎలాంటి సహాయ సహకారాలు చేయలేదు, ఇలాంటి ఈ సిచ్యువేషన్లో ఆయన బయటకు రాలేదని చెప్తూ ఉన్నారు. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఆయన అండగా ఉండాలి కదా అని చెప్పి వైసీపీ నాయకులందరూ కూడా సోషల్ మీడియా వేదికగా ఆయన విమర్శలు చేస్తూ ఉన్నారు. ఒక విషయం చెప్తున్నాను, pawan kalyan గారు గెలిచినా ఓడిపోయినా, ఆయన పదవిలో ఉన్నా లేకపోయినా, ఆయనకిచ్చిన ఒక్క సీటు కూడా మీరు లాగేసుకున్నా ఆయన ఎప్పుడు ప్రజలతోనే ఉన్నాడండి. అధికారం ఉన్నా లేకపోయినా ప్రజలతోనే ఉన్నాడు. ప్రజలు ఆయన్ని గెలిపించకపోయినా ప్రజలతోనే ఉన్నాడు. ఇది వాస్తవం కాదా? ఉద్దానం కిడ్నీ బాధితుల కోసం ఎంత చేశారు ఆయన? ఇప్పుడు ఆయనకు అధికారం ఉందా? pawan kalyan గారు కౌలు రైతులు ఇబ్బంది పడతా ఉంటే తాను సంపాదించిన, తన కష్టపడి సినిమాలు చేసుకుని వచ్చినటువంటి సొమ్ముతో, ఆ డబ్బుతో ఆయన కౌలు రైతులను ఆదుకున్నాడు కదా. ఇదందరికీ జనానికి తెలుసు ఇవన్నీ. ఆయన కష్టపడి సంపాదించిన డబ్బుని బాధిత ప్రజలకి పంచాడండి pawan kalyan గారు. ఆయన మీద ట్రోల్స్ చేసే అసలు ఆ అర్హత ఉందా మీకు? ఇప్పటికైనా ఈ రాజకీయాలన్నీ బంద్ చేయండి. మీరు ఒక్క రూపాయి ఇవ్వకపోగా ఐదు నిమిషాలు షో చేసి ఈ వరద మాటున రాజకీయం చేద్దామని చెప్పి మీరు అనుకుంటే ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉన్నారు. ప్రజలు మీకు మీ పరిస్థితి ఏంటో తెలుసు కాబట్టి పదకొండు స్థానాలకు పరిమితం చేశారు. ఆ పదకొండులో ఇంతకుముందు నూట యాభై ఒకటిలో మధ్యలో ఐదు తీసేశారు, పదకొండు మిగిలింది. మీ రాజకీయాలు ఇలాగే ఉంటే ఆ పదకొండులో ఒకటి తీసేస్తారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఒకటి మీదా కాదనేది కూడా చెక్ చేసుకోవాలి మీరు. ఆ పరిస్థితి ఉండొచ్చు. సో ఇప్పటికైనా మీ బుద్ధి మార్చుకొని ఇప్పటికైనా ప్రజల పక్షాన్ని నిలబడండి. బాధిత కాలనీస్ ఏవైతే ఇబ్బంది పడుతున్నాయో బాధిత ప్రజలు, ఆ బాధిత కుటుంబాల వైపు నిలబడండి. వీలైతే సాయం చేయండి, రాజకీయం చేయొద్దు. pawan kalyan గారు ఆయన ఇప్పటికిప్పుడు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. ఆయన ప్రజల పక్షాన ఉన్నాడా, ఆయన పనిచేస్తున్నాడా లేదా అని. ఆయనకు అధికారం ఉన్నా లేకపోయినా ఎంత పనిచేశాడో మనం అందరం చూసాం. కాబట్టి ఈ ట్రోల్స్ మీద పెట్టే సోషల్ మీడియా వేదికగా రాజకీయం చేసే ఈ టైం అంతా మీరు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, ఎవరైతే అన్నమో రామచంద్ర అంటూ ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళ పక్షాన్ని నిలబడండి. అక్కడ వాళ్ళ వాళ్ళ కుటుంబాలని ఓదార్చండి. పోయి ఎవరైనా ఇబ్బంది పడుతుంటే మీకు మేమున్నామని చెప్పి భరోసా ఇవ్వండి. ప్రభుత్వం ఇస్తుంది కదా, ప్రభుత్వ యంత్రాంగం అంతా పనిచేస్తుంది కదా. ఇంకా మీరు అవసరమైతే పార్టీ తరపు నుంచి ఎస్ ఈ బోట్లు మేము సమకూర్చాం, పార్టీ తరపు నుంచి ఈ పాల ప్యాకెట్లు మేము ఇస్తున్నాం, వేసుకోండి. ఆ ప్యాకెట్ల మీద మీ పేర్లు వేసుకోండి. మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ బొమ్మలే పెట్టుకున్నారు కదా. ఇప్పుడు బాధిత కుటుంబాల దగ్గరికి వెళ్ళినప్పుడు పాల ప్యాకెట్ల మీద మీ పేర్లు వేసుకోండి, మీ బొమ్మలు వేసుకోండి. ఏదైనా సాయం చేస్తే ఆ వీడియోలు తీసుకుని అవి సోషల్ మీడియాలో పెట్టండి. మేము కూడా పని చేస్తున్నాము, మేము కూడా బాధితులకు అండగా ఉన్నాము, మేము మాత్రమే ఉన్నామని కూడా చెప్పుకోండి. కానీ సాయం చేయండి. ఇది చేయకపోగా చేసే వాళ్ళని వెనక్కి లాగటం, ఇలా రాజకీయం చేయటం అనేది చాలా తప్పు. ప్రజలు అందరూ గమనిస్తున్నారు. ఇప్పటికైనా మారండి సార్.